హాయ్ అండి, బావా మరదళ్ళ ప్రేమ కథ ఏడవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక అంతా సద్దుమణిగాక ఉన్న కొద్ది మంది కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. సుశీలక్క అని అంది సుమతి. సుశీల సతీష్ వాళ్ళ అమ్మ. సతీష్ని కూడా ఇక్కడే ఉండమంటే ఉండనంటున్నాడు, కాస్త నువ్వైనా చెప్పక్కా అని అంది. లంకంత ఇల్లు, ఉండేది ముగ్గురం, వాడొక్కడే అక్కడెందుకు, శుభ్రంగా ఇక్కడే ఉంటే మాకు బాగుంటుంది, అన్నింటికీ చేదోడు వాదోడుగా ఉంటూ బయట ఆ చెత్త తిండి తినకుండా హాయిగా ఇంటి భోజనం తినొచ్చు కదా అని అంది సుమతి. అట్టాగే సుమతి, నేను చెప్తాలే వాడికి. నిజమే, ఆ బయట భోజనం పడక ఎలా అయిపోయాడో చూడు అని అంది సుశీల. నీ చేతి వంట తింటే మళ్ళీ మామూలు వాడవుతాడులే, ఊర్లో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు నీ చుట్టే తిరిగేవాడు పిన్ని పిన్ని అంటూ. ఆనంద్ అద్వైతని తీసుకుని పైకి వెళ్ళాడు రూమ్స్ అన్ని చూపించడానికి. అద్వి, ఇది మన రూమ్, బాగుందా అని అన్నాడు ఒక రూంలోకి తీసుకువచ్చి ఆనంద్. నచ్చిందా అద్వి? నీకోసమే రూమ్ని ఇలా రెడీ చేయించాను, ఇంకా ఏమైనా కావాలంటే చెప్పు, నీకు నచ్చినట్టు చేయిస్తాను అని అన్నాడు. వద్దు మామయ్య, ఇలానే చాలా బాగుంది అని రూమంతా పరికించి చూసింది. వాల్స్ మీద చిన్న చిన్న పూలతో చాలా అందంగా ఉంది. తనకి రూమ్ చాలా బాగా నచ్చింది. ఆనంద్ అద్వి కళ్ళల్లో మెరుపుని చూసి చాలా ఆనందపడ్డాడు. అద్వి చేపట్టుకుని బాల్కనీలోకి తీసుకుని వెళ్ళాడు. అద్వి, ఇక్కడ ఉయ్యాల వేయిస్తాను, మనమిద్దరం ఇక్కడ కూర్చుని వెన్నెల్లో కబుర్లు చెప్పుకోవచ్చు, ఇంకా పూల మొక్కలు పెట్టిస్తాను అని అన్నాడు. మామయ్యకి తన మీద ఉన్న ప్రేమకి పొంగిపోయింది అద్వి. వెంటనే వెళ్ళి ఆనంద్ని గట్టిగా కౌగిలించుకుంది. ఎందుకు మామయ్య ఇంత లేట్ చేశావు నా జీవితంలోకి రావడానికి అని అంది అద్వి. ప్రాణంగా ప్రేమించిన మనిషి తోడుగా ఉంటే కష్టాల కన్నీళ్ళని లెక్క చెయ్యవు. ఎందుకంటే మనం కన్నీళ్లు తుడిచే చేయి మన పక్కనే ఉంటే పూరి గుడిసెలోనైనా సంతోషంగా బ్రతికేయచ్చు మామయ్య అని అంది. మనల్ని ఎప్పుడూ తలుచుకునే ఒక మనసు, మన కోసమే వెతికే ఒక ప్రాణం, మన కోసమే వేచి చూసిన ఒక జీవితం దొరకడం నిజంగా అదృష్టం. ఆ అదృష్టం ఇప్పుడు నా సొంతమైంది అని అన్నాడు ఆనంద్. ప్రేమించడం కన్నా ఇంకొకరి ప్రేమ పొందడం ఒక వరం. నీకు నా మీద ఇంతటి ప్రేమ ఉందని తెలియదు, దూరం చేసుకోవాలనుకున్నా, కానీ ఇప్పుడు జతగా జీవితాంతం నీ తోడు నడుస్తా. నా ఇష్టాలేవు, నా గుర్తులే లేవు, కానీ ఇప్పుడు నీ ఇష్టాలన్నీ నావయ్యాయి. జీవితాంతం నిన్ను నా గుండెల్లో పెట్టుకుని ప్రేమించేంత ప్రేమ నాలో ఉంది అని అన్నాడు ఆనంద్. ఒకరికి మన పైన ఉన్న ప్రేమ వాళ్ళకి మనకి మధ్య దూరాన్ని బట్టి ఉండదు మావయ్య, వాళ్ళ మనసులో ఉన్న మన స్థానాన్ని బట్టి ఉంటుంది. నేను ఎప్పుడూ మనసావాచ కర్మన నీ దాన్ని అయిపోయాను. ఒక్క మూడు ముళ్ళ బంధం అనేది లేకుండా ఉన్నది మన మధ్య. ఇప్పుడు ఆ బంధం మన ఇద్దరినీ ఒకటి చేసింది. ఇంకా ఈ దూరం ఎందుకు మావయ్య అంటూ ఆనంద్ పెదాలపై అంటీ అంటనట్టు ముద్దు పెట్టింది. తొలి ముద్దు తీయదనానికి పరవశించిన ఆనంద్ అద్వైతని దగ్గరికి తీసుకుని అద్వైత పెదాలని అందుకుని గాఢంగా అధర సంతకం చేశాడు.
అలా ఎంతసేపు ఉన్నారో వాళ్ళకే తెలియదు. ఇంతలో సుమతి పిలుస్తూ పైకి వచ్చింది. ఆనంద్ ఆనంద్ అంటూ గట్టిగా పిలిచింది సుమతి. పదాద్వి అక్క పిలుస్తుంది అంటూ ఇద్దరు బయటికి వచ్చారు. ఏంటక్కా అని అడిగాడు ఆనంద్. ఎవరో నీకోసం వచ్చారా. అవునా అంటూ ఆనంద్ కిందకి వెళ్ళాడు. అక్కడ షామియానా వాళ్ళు డబ్బుల కోసం ఉన్నారు. ఆనంద్ వాళ్ళ లెక్కలు చూసి వాళ్ళని పంపించేశాడు. అక్క, రేపు తెల్లవారుజామున ఊరు వెళ్ళి మనకు కావలసిన సామాన్లు తీసుకొస్తాను అని అన్నాడు. సతీష్ ఇక్కడే ఉంటాడు, మీకేదైనా అవసరమైతే వాడు ఉంటే ఏం కావాలన్నా తీసుకువస్తాడు, నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది అని అన్నాడు ఆనంద్. అది కాదురా ఆనంద్, నువ్వు చెప్పేది బాగానే ఉంది, కానీ ఇంటి సామాన్లు మొత్తం నువ్వు ఒక్కడే ప్యాక్ చేయాలంటే కష్టంరా అని అన్నాడు సతీష్. రాజు వాళ్ళు ఉన్నారు కదరా, ఇంకేం ఇబ్బంది ఉండదు, నువ్వు అక్క వాళ్ళకి తోడుగా ఉండు, మళ్ళీ సాయంత్రానికి వచ్చేయచ్చుగా అని అన్నాడు ఆనంద్. అంతేలే సతీష్, ఆనంద్ చెప్పింది సబబుగానే ఉంది, నువ్వుండు, మొదలే కొత్త ఊరు కొత్త స్థలం, కొంచెం భయంగానే ఉంటుంది కదా అని అంది సుమతి. సర్లేరా అలాగే కానివ్వు అని అన్నాడు సతీష్. ఆనంద్ వెహికల్ మాట్లాడుకుని ఊరు వెళ్ళాడు. అక్కడ ఫ్రెండ్స్ సాయంతో ఈ రెండు ఇళ్లల్లో పనికిరాని సామాన్లంతా ఒక రూంలో వేసి కావాల్సిన సామాన్లంతా వెహికల్ ఎక్కించారు. రాజుకి తాళాలిచ్చి రెండు ఇళ్ళు క్లీన్ చేయించి ఎవరికైనా మంచి వాళ్ళకి అద్దెకి ఇవ్వమన్నాడు. సామాన్లతోటి సిటీకి వచ్చేశాడు ఆనంద్. రెండు రోజుల్లో సామాన్లంతా ఇంట్లో నీట్గా సర్దేశారు. ఇంకేమైనా కావాలంటే ఆనంద్ అద్వైత ఇద్దరు వెళ్ళి తీసుకొచ్చారు. ఒక వారం తర్వాత అద్వైతని కాలేజీకి తీసుకుని వెళ్ళి జాయిన్ చేశాడు. అద్వైత కాలేజీకి వెళ్ళటానికి స్కూటీ తీసిచ్చాడు. ఇప్పుడెందుకురా దానికి ఆ స్కూటీ అదీను, నువ్వెలాగో దిగబెడుతున్నావుగా. అక్క, ఇప్పుడంటే నేను ఖాళీగా ఉన్నాను, తీసుకెళ్ళి తీసుకువస్తాను. రేపు పొద్దున నేను బిజీ అయితే కష్టం కదా, అందుకే అది ఇప్పుడు నుండి నేర్చుకుంటే అప్పుడు ఇబ్బంది ఉండదక్కా అని అన్నాడు. అది సరేరా, పద్ధతి పాడు లేకుండా ఆ డ్రెస్సులేంట్రా, శుభ్రంగా పెళ్ళైన అమ్మాయి చీరలు కట్టుకోక దాన్ని ఇలాగే గారాబం చేస్తే మాట వినకుండా తయారవుద్ది అని అంది సుమతి. అమ్మా, చీరలు కట్టుకుని పోతే కాలేజీలో నన్ను వింతగా చూస్తారు, అందుకే మామయ్య నన్ను తీసుకెళ్లి ఇవి తీయిచ్చాడు అని అంది. నీకు కుళ్ళు, నేను ఇంకా అందంగా కనిపిస్తున్నానని, మా కాలేజీలో అందరూ చీరల కంటే డ్రెస్సులు బాగున్నాయి అని అంటున్నారు, మామయ్య నువ్వు చెప్పు అమ్మకి అని అలిగింది అద్వి. ఈ అలకకేం తక్కువ లేదు, పిల్లికి ఎలుక సాక్ష్యమని. ఇప్పుడు నేనేమన్నానని అంతలా నీలుగుతున్నావు? ఇక్కడందరూ అలాగే ఉన్నారు లేక దాని ముచ్చట ఎందుకు కాదనాలు చెప్పు. అయినా ఈ రోజుల్లో చీర అవి ఎవరు ఎక్కువ కడుతున్నారు? ఇప్పటి వాళ్ళకి ఇవే కంఫర్ట్గా ఉన్నాయి. అలా చెప్పు మావయ్య అమ్మకి, అన్నింటికి ఏదో ఒక వంక పెడుతుంది అని అంటుంది అద్వైత. దాన్ని ఇలాగే గారం చెయ్యి, నీ మాట కూడా వినకుండా పోతుంది. అలా ఏముండదులే అక్క, మన చిన్ను గురించి మనకు తెలియదా చెప్పు అని అద్వైతతో. అది కాదు చిన్ను, అక్క చెప్పేది కూడా నిజమే కదా, మన సాంప్రదాయాలు మర్చిపోయి ఇప్పటి జనరేషన్ నాగరికత అని వెర్రివేషాలు వేస్తున్నారు కదా, నువ్వు కూడా ఎక్కడ అలా తయారవుతావోనని అక్క భయం అని అన్నాడు ఆనంద్.
నేనెందుకు అలా చేస్తాను మావయ్య, నాకు కూడా కొన్ని విలువలు తెలుసు, మన సాంప్రదాయాలు తెలుసు అని అంది అద్వైత. పోనీ ఇంటికి వచ్చినాక అయినా పద్ధతిగా చీర కట్టుకుంటుందా అంటే అది లేదు, అదేదో పైన నుండి కింద వరకు దిగేస్తుంది. పులిని చూసి నక్కవాత పెట్టుకోవడం అంటే ఇదేనేమో. ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకంటే చెల్లుతాయి, మనకెందుకు ఇలాంటి వేషాలు, చోద్యం కాకపోతేను. సుమతి మాటలకి ఆనంద్ అద్వైత ఇద్దరు నవ్వుకుంటూ పైకి వెళ్ళిపోయారు. అద్వైత స్కూటీ నేర్చుకుని బైక్ మీద కాలేజీకి వెళ్తూ ఉంటుందిక. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. వాళ్ళు వచ్చి ఆరు నెలలు అవుతుంది. ఇప్పుడంతా సెట్ అయ్యిందని ఆనంద్ సతీష్ ఇద్దరూ కలిసి ఏదైనా బిజినెస్ చేయాలని ఆలోచిస్తూ ఆ ప్రయత్నాల్లోనే ఉంటారు. సుమతికి పక్కింటి లక్ష్మితో మంచి స్నేహం కుదిరింది. ఒకరోజు లక్ష్మి ఏదో పని మీద సుమతి దగ్గరికి వచ్చింది. ఆనంద్, సతీష్, సుమతి ముగ్గురు హాల్లో కూర్చుని ఏదో సీరియస్గా డిస్కస్ చేస్తున్నారు. అక్క అంటూ లోపలికి వచ్చి వాళ్ళని అలా చూసి గుమ్మంలోనే ఆగిపోయింది లక్ష్మి. గుమ్మం వైపు చూసి, రా లక్ష్మి, ఏంటి అక్కడే ఆగిపోయావు? మీరేదో మాట్లాడుకుంటున్నారక్క, తర్వాత వస్తాలే అక్క అని అంది లక్ష్మి. అదేమీ లేదులే లక్ష్మి, మామూలు మాటలే, నువ్వు రా రా అక్క, నువ్వు నువ్వు మాలో కలిసిపోయావు, ఇక నువ్వు మేమంటూ వేరేడేంటి, రా కూర్చో అని అన్నాడు ఆనంద్. లక్ష్మి వచ్చి సుమతి పక్కన కూర్చుంది. ఏమీ లేదు లక్ష్మి, ఆనంద్ ఏదైనా బిజినెస్ చేయాలని చూస్తున్నాడు, ఏం చేస్తే బాగుంటుందా అని మాట్లాడుకుంటున్నాం అంతే. నీకేదైనా తెలిస్తే చెప్పు, ఏం చేస్తే బాగుంటుందో అని అంది సుమతి. అక్క మీరేమీ అనుకోనంటే ఒక మాట చెప్పనా? అదేంటక్కా అలా అంటావు, నిన్ను చెప్పమనే కదా అక్క అన్నది అని అన్నాడు ఆనంద్. ఏమీ పర్లేదు లక్ష్మి, చెప్పు. నాకంటే మా ఆయన వీటి గురించి బాగా తెలుసు, మీకు అభ్యంతరం లేకపోతే ఆయనతో ఒకసారి మాట్లాడితే మంచి సలహా ఇస్తారు. ఇంతకుముందు ఈయన ఫ్రెండ్స్ కూడా బిజినెస్ చేయాలంటే ఈయన్నే అడిగారు. తను చెప్పిన బిజినెస్ స్టార్ట్ చేసి వాళ్ళిప్పుడు బాగా సంపాదిస్తున్నారు, అందుకని చెప్పాను, అది మీకు ఇష్టమైతేనే అని అంది లక్ష్మి. తప్పకుండా అక్క, బావతో అప్పుడప్పుడు మేము మాట్లాడుతూనే ఉంటాం, అనుభవం ఉన్న వాళ్ళ దగ్గర సలహాలు తీసుకోవడం మంచిదే కదా అని అన్నాడు ఆనంద్. అట్లయితే సాయంత్రం ఐదు గంటలకి షాప్కి వెళ్తాడు, నాలుగున్నరకు అలా వస్తే ఆయనతో మాట్లాడొచ్చు. సరే అక్క, నేను సతీష్ వస్తాం. సరే ఆనంద్, నేను వెళ్ళొస్తానక్క అంటూ వెళ్ళింది లక్ష్మి. అదేంటి లక్ష్మి, ఏదో పని మీద వచ్చినట్టున్నావు, చెప్పకుండా వెళ్తున్నావు? అయ్యో నామతి మండ, మాటల్లో పడి వచ్చిన పని మర్చిపోయాను, ఒక గ్లాసుడు చక్కెర ఉంటే ఇవ్వక్క. ఈయనకి వచ్చేటప్పుడు తెమ్మని చెప్పాను, మర్చిపోయారట, సాయంత్రం టీలోకి చక్కెర లేదు, ఈయన తీసుకురాగానే ఇస్తానక్కా అని అంది లక్ష్మి. నేను అడిగానా ఇమ్మని నిన్ను? నాకేదైనా అవసరమైతే ఇవ్వవా ఏంటి? అక్కా చెల్లెళ్ళన్నాక ఇచ్చిపుచ్చుకోవాలి కానీ బదులు తీసుకోకూడదు. ఇంకొకసారి అలా అన్నావంటే ఏమీ ఇవ్వను, అసలు మాట్లాడను అని అంది సుమతి. అలా కాదులే అక్క, ఊరికే రావు కదా, డబ్బులు పెట్టి కొన్న వస్తువులే కదా అవన్నీ. అవునవును, మేము మాత్రమే డబ్బులు పెట్టుకుంటాం, మీకు మాత్రం అన్నీ ఊరికేనే వస్తాయా? నేనేదైనా నీ దగ్గర తీసుకుంటే మళ్ళీ తిరిగి తీసుకుంటున్నావా? లేదు కదా, ఇది అంతే అని గ్లాసు నిండా చక్కెర ఇచ్చింది.
నాకు సొంత అక్క ఉన్నా కూడా ఇంత ప్రేమగా ఉండేది కాదేమో, నాకు అక్కలేని లోటు తీరుస్తున్నావు అని కళ్ళ నీళ్లు పెట్టుకుంది లక్ష్మి. పిచ్చి పిల్ల, అక్కడికి రాని చుట్టము ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, మనలో మనం సాయం చేసుకోకపోతే ఎలా చెప్పు? వెళ్ళు, వెళ్ళి ఆ పని ఏదో చూడు అని అంది సుమతి. సరే అక్క అని ఆనంద్ సాయంత్రం రండివి మర్చిపోవద్దు అని వెళ్ళిపోయింది లక్ష్మి. సాయంత్రం అద్వైత కాలేజీ నుంచి వచ్చింది. అమ్మా, మావయ్య సతీష్ అన్న ఏరి అని అడిగింది అద్వైత. వాళ్ళు లక్ష్మి వాళ్ళింటికి వెళ్ళారమ్మా. ఎందుకమ్మా? లక్ష్మి వాళ్ళ ఆయనతో ఏదో మాట్లాడాలని వెళ్ళారు. నువ్వు కాళ్ళు చేతులు కడుక్కునిరా. సరే అమ్మా అంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. అద్వైత వచ్చాక సుమతి టీ ఇచ్చింది. వాళ్ళింటికి ఎందుకు వెళ్ళారమ్మా? మీ మామయ్య సతీష్తో కలిసి ఏదైనా బిజినెస్ చేయాలని అనుకుంటున్నారు, అది మాట్లాడడానికి వెళ్ళారు లక్ష్మి వాళ్ళ ఆయనతో. ఎందుకమ్మా ఇప్పుడు కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడం? ఊర్లో ఉన్న మన పొలాలన్నీ చూసుకుంటే సరిపోతుంది కదా. అంటే ఏంటి నీ ఉద్దేశం? వాడక్కడ మనం ఇక్కడనా? మీ మామయ్య ఊర్లో ఉండి పొలాలు చూసుకుంటే మనం ఇక్కడ ఒంటరిగా ఉండాలా? అది కాదమ్మా నా ఉద్దేశం. మామయ్య వెళ్తూ వస్తూ ఉండొచ్చుగా, అయినా సతీష్ అన్న కూడా ఇక్కడే ఉన్నాడు, ఇంకెందుకు మనకు భయం చెప్పు. నాతో అంటే అన్నావు గాని చిన్ను, వాడితో మాత్రం అనొద్దు. నువ్వు ఇలా అన్నావని తెలిస్తే బాధపడతాడు. ఇంకెప్పుడు ఇలాంటివి నా దగ్గర మాట్లాడొద్దు అని అంది సుమతి. వాడే లేకుంటే ఈరోజు మనం ఏమైపోయే వాళ్ళమో ఆలోచించు ఒకసారి అని అంటూ కళ్ళు తుడుచుకుంది. నేను అలా అనలేదమ్మా. ఏమనలేదు అని అంటూ లోపలికి వచ్చాడు ఆనంద్. ఏమీ లేదులేరా, ఎప్పుడు ఉండే గోల మా ఇద్దరిది. నేనేమో ఏవేవో అడుగుతాను, అది ఏదో ఒకటి అంటుంది. ఇంతకీ లక్ష్మీ వాళ్ళ ఆయన ఏం చెప్పారు? ఆ మాట్లాడానక్క, ఇంకాసేపట్లో ఆయన షాప్కి వెళ్తాడట. మేము వెళ్తే రెండు మూడు రకాల వ్యాపారాలు చూపిస్తానన్నారు. మాకు ఏది లాభదాయకరంగా ఉంటుందో చూసి ఆలోచించుకోమన్నారు. అలాగే ఆయన చెప్పినట్టే చేయండి అని అంది సుమతి. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి అద్వైతని పైకి రమ్మన్నట్టు సైగ చేశాడు. ఆనంద్ వెనకాలే వెళ్ళింది అద్వైత కూడా. రూంలోకి వెళ్ళగానే అద్వైతని దగ్గరికి తీసుకున్నాడు ఆనంద్. మామయ్య, ఈ బిజినెస్ మనకు అవసరమా? పొలాలన్నీ ఉన్నాయి కదా, అవి చూసుకుంటే సరిపోతుంది కదా అని అద్వైత. పొలాలన్నీ కౌలుకిచ్చేశాను అద్వి, మనం అప్పుడప్పుడు వెళ్ళి చూసుకుంటే సరిపోతుంది. మనకంటూ ఒక పని ఉండాలి కదా. రేపొద్దున మనకు పిల్లలు పుడితే వాళ్ళ అవసరాలు తీర్చడానికి కావాల్సినంత మేరకు సంపాదించాలి. నా అద్విని బాగా చూసుకోవాలి, తన కోసం ఇంకా చాలా చాలా చేయాలి. మరి అవన్నీ చేయాలంటే డబ్బు కావాలి కదా, అందుకే ఇప్పుడు బిజినెస్ చేయాలనుకుంటున్నాను అని అన్నాడు ఆనంద్. అలా నవ్వుతూ ఉండరా, మీ మామయ్య ఏ కష్టాన్ని నీ దాకా రానివ్వకుండా చూసుకుంటా. సరే సరే వెళ్ళిరానా అని అద్వి నుదుటిన ముద్దు పెట్టాడు. అద్వైత సరే అన్నట్టుగా తల ఊపింది. ఇక ఇద్దరూ కిందకి వచ్చారు. సరే అక్క, నేను వెళ్ళొస్తాను, రారా సతీష్ అని అద్వైతకి వెళ్ళొస్తానని సైగ చేశాడు.
ఇక లక్ష్మి భర్త రమేష్ వెళ్దామా ఆనంద్ అని అన్నాడు. అలాగే బావా. అందరూ కలిసి రమేష్ షాపుకి వెళ్ళారు. రమేష్ టైల్స్ బిజినెస్ చేస్తున్నాడు. వాళ్ళిద్దరికీ షాప్ మొత్తం చూపించాడు. అలాగే తన ఫ్రెండ్స్ దగ్గరికి కూడా తీసుకుని వెళ్ళాడు. అంతా చూశాక ముగ్గురు రమేష్ షాప్కి వచ్చారు. ఆనంద్, చూశావు కదా అన్ని, ఇందులో ఏది చేస్తే బాగుంటుందో ఆలోచించు. కానీ నేనైతే మాత్రం సిమెంట్ వ్యాపారం చేయమని చెప్తా. ఇక్కడ సరైన నాణ్యత కలిగిన సిమెంట్ షాప్ లేదు. నా దగ్గరికి వచ్చే ప్రతి కస్టమర్ని నీ దగ్గరికి పంపుతాను. వాళ్ళకి నాణ్యమైన సిమెంట్ అందించే బాధ్యత నీది, ఏమంటావు అని అన్నాడు రమేష్. నువ్వు చెప్పేది బాగుంది బావా, ఒక్కసారి అక్కతో కూడా మాట్లాడి ఏ విషయమో చెప్తాను. ఇంటికి పెద్ద దిక్కు ఆవిడే కాబట్టి తప్పకుండా చెప్పాలి. నువ్వు ఏ విషయం చెప్తే నేను ఫ్యాక్టరీ వాళ్ళకి కూడా పరిచయం చేస్తాను అని అన్నాడు రమేష్. సరే బావా, ఏ విషయమూ నీకు రెండు రోజుల్లో చెప్తాను అని ఇంటికి వచ్చేశారు. ఇంటికి రాగానే సుమతి అడిగింది, ఏమైందిరా తమ్ముడు అని. ఆనంద్ రమేష్ చెప్పిందంతా చెప్పాడు. ఆనంద్ చెప్పింది విని అలా ఆలోచిస్తూ ఉండిపోయింది సుమతి. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.